धर्मांतरण एक इनडायरेक्ट वॉर है, अप्रत्यक्ष युद्ध है। भारत की डेमोग्राफी को बदलने के लिए एक वॉर चलाया जा रहा है, वो है धर्मांतरण। इसलिए मैंने सुप्रीम कोर्ट से कहा कि आप धर्मांतरण को वेजिंग वॉर डिक्लेयर करिए, जिससे पूरे देश की पुलिस वेजिंग वॉर का सेक्शन लगाना शुरू कर दे। धर्मांतरण से बड़ा देशद्रोह कुछ है ही नहीं।
తర్వాత అశ్విని కుమార్ ఉపాధ్యాయతో పాటు పిటిషనర్స్లో అశ్విని కుమార్ దుబే ఉన్నాడు. కేసేసినోడు అశ్విని కుమార్ ఉపాధ్యాయ, కేసేసినోడు అశ్విని కుమార్ ఉపాధ్యాయ, అశ్విని కుమార్ ఉపాధ్యాయ.
ఫ్రెండ్స్, ఇందాక మీరు విన్న ఈ పదం అశ్విన్ కుమార్ ఉపాధ్యాయ్, నేను ఆల్రెడీ ఈ అశ్విన్ గారి గురించి నేను ఒక వీడియో ఎనిమిది నెలల క్రితమే చూపెట్టాను. కానీ ఆ సమయంలో ఎవరు ఆయన చేసే పనిని కానీ, ఆయన లీక్ చేసిన వీడియోస్ని, ఆయన మాట్లాడిన వీడియోస్ని ఎవ్వరు పట్టించుకోలేదు. ఈరోజు హర్ష గారు, ఎక్స్ఎంపీ గారు అతని గురించి మరొక్కసారి మాట్లాడడం అనేది జరిగింది, ప్రస్తావించడం అనేది జరిగింది. అసలు ఇంతకీ ఈ అశ్విన్ ఉపాధ్యాయ్ ఎవరో, ఇతని గురించి నేను ఇంతకు ముందు కూడా ఒకసారి వీడియో చేశాను, ఒకసారి స్క్రీన్ షాట్ కూడా పెడుతున్నాను. అతను ఏమేం మాట్లాడాడో నేను మరొకసారి మీకు వినిపించాలని అనుకుంటున్నాను. దయచేసి ఆయన క్రైస్తవులపైన చూపెడుతున్న ద్వేషం కానీ, అదేవిధంగా ఆయన హేట్ స్పీచ్ ఎలా ఉంటాయో మీరు ఒకసారి వినాలని నేను కోరుతున్నాను. సో ఒకసారి ఈ వీడియో మీరు క్లియర్గా చూస్తారని నేను నమ్ముతున్నాను.
धर्मांतरण एक इनडायरेक्ट वॉर है, अप्रत्यक्ष युद्ध है। भारत की डेमोग्राफी को बदलने के लिए एक वॉर चलाया जा रहा है, वो है धर्मांतरण। इसलिए मैंने सुप्रीम कोर्ट से कहा कि आप धर्मांतरण को वेजिंग वॉर डिक्लेयर करिए, जिससे पूरे देश की पुलिस वेजिंग वॉर का सेक्शन लगाना शुरू कर दे। धर्मांतरण से बड़ा देशद्रोह कुछ है ही नहीं।
అశ్విన్ ఉపాధ్యాయ్ గారు సుప్రీంకోర్టు లాయర్. ఇతను క్రైస్తవులను ఎలా ఆపాలి అనే పాయింట్ పైన మాట్లాడుతున్నారు. ఒక వేదిక పైన మాట్లాడుతూ క్రిస్టియన్స్ అదేవిధంగా ముస్లిమ్స్ పైన మాట్లాడడం జరిగింది. అయితే క్రిస్టియన్స్ అంట ఒక డ్రగ్స్ మాఫియా కన్నా చాలా డేంజర్ అంట. ఇంకా క్రిస్టియానిటీని ఎవరైతే యాక్సెప్ట్ చేసుకుంటున్నారో వాళ్ళు భారతదేశానికి ఇంకా చాలా డేంజర్ అని మాట్లాడారు. ఏం మాట్లాడారో నేను మీకు ఒకసారి క్లియర్గా వినిపిస్తాను, మీరు ఒకసారి క్లియర్గా చూడండి. సో నేను మీకు తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి మరీ చూపెడతాను. So let's start the video.
दूसरा, एक हमें गलत सूचना दे दी गई, अंग्रेज यहां सत्ता के लिए आए थे, ईस्ट इंडिया कंपनी व्यापार करने आई थी। ईस्ट इंडिया कंपनी और अंग्रेज व्यापार करने नहीं आए थे, न केवल सत्ता के लिए आए थे, वो केवल और केवल क्रिश्चियनिटी को फैलाने आए थे। मुगलों ने धर्मांतरण कराया, अंग्रेजों ने धर्मांतरण कराया, आज भी धर्मांतरण हो रहा है, तो किस बात की आजादी? मैं गारंटी के साथ कहता हूं आपकी इस पवित्र भूमि से केवल एक कानून बना दिया जाए, कल के बाद धर्मांतरण कराने की कोई जरूरत नहीं करेगा। लेकिन वो सेंट्रल लेवल पे बनाना पड़ेगा, संसद में बनाना पड़ेगा।
धर्मांतरण, आप बताइए, राष्ट्र की सुरक्षा के लिए खतरा है कि नहीं? धर्मांतरण खतरा है, लेकिन नेशनल सिक्योरिटी एक्ट में धर्मांतरण को हमने शामिल ही नहीं किया कि यह भी हमारे लिए बहुत बड़ा खतरा है। धर्मांतरण देश की एकता अखंडता के लिए खतरा है, क्योंकि भारत में कन्वर्टेड वाले ज्यादा खतरनाक है हमारे लिए, असली वाले नहीं खतरनाक है। हम किससे परेशान हैं? कन्वर्टेड से। हम परेशान कन्वर्टेड हिंदुओं से हैं। खतरा कौन है? कन्वर्टेड हिंदू। हमारी एकता अखंडता के लिए खतरा कौन है? कन्वर्टेड हिंदू।
ఈ అశ్విన్ ఉపాధ్యాయ్ గారు ఇంతకు ముందు కూడా ఎన్నోసార్లు మతం పేరుట సుప్రీంకోర్టులో రిక్వెస్ట్ని పెట్టడం జరిగింది. కానీ ఎన్నోసార్లు మన సుప్రీంకోర్టు జడ్జ్ ఎవరైతే ఉన్నారో చంద్రచూడ్ సింగ్ గారు, ఆయన ప్రతిసారి తన మాటకు రిజెక్ట్ చేశారు. పార్టీకి సంబంధించిన ఈ వ్యక్తి, ఒక పార్టీకి సపోర్టివ్గా నిలబడిన ఈ వ్యక్తి తన ఆలోచనలను పదే పదే సోషల్ మీడియా ద్వారా, అదేవిధంగా సుప్రీంకోర్టు విషయంలో, హైకోర్టు విషయంలో తాను పెడుతున్న పిటిషన్స్ ఏదైతే ఉన్నాయో ఇదంతా ఎప్పటికప్పుడు మీడియాలో అనేది ఎక్స్క్లూజివ్గా నడుస్తూ ఉంటుంది. Being a supreme court lawyer క్రైస్తవుల పైన ఎంత కక్ష పెట్టుకున్నారో మీరు ఒకసారి చూడాలి. అదేవిధంగా తాను క్రిస్టియానిటీని ఎలా ఆపాలని, క్రిస్టియన్స్లో కన్వర్ట్ అవుతున్న చాలామందిని ఎలా ఆపాలని ఒక ప్లాన్ అనేది మొత్తము వినిపిస్తున్నారు. ఈ వీడియో నేను అందుకనే చెప్తాను, ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మీకు ఎవ్వరు ఇవ్వరు. సో దయచేసి ఈ ఇన్ఫర్మేషన్స్ మీకు ఇంకా ఇలాంటివి కావాలి అని అంటే మీరు వీలైనంత వరకు ఈ వీడియోస్ని మీరు షేర్ చేయండి. ముఖ్యంగా మన క్రైస్తవ సమాజానికి ఈ వీడియోస్ చేరాలి. సో మీరేమంటారో ఈ వ్యక్తి గురించి మాకు దయచేసి కామెంట్స్ ద్వారా తెలియజేయండి.